ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు బహుళ సప్తమి. జిల్లేడు పూలతో మాలను కట్టి ఈశ్వరునకు సమర్పించుట వలన శుభకరము మరియు సంపదలు కలుగును. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము. కార్తీక పౌర్ణమి వ్రత మహత్యము. తన ఆస్థాన పురోహితుడైన సుశీలుని బోధనలు విన్న పురంజయుడు ఆ క్షణం నుంచే ఆయన తన అహంభావాన్ని వదిలేస్తాడు. దైవబలమే విజయాన్ని ఇవ్వగలదని విశ్వసిస్తాడు. కార్తీక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు. కార్తీక మాసాన విష్ణు ఆలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారములను షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకొని బంగారు విష్ణుమూర్తి ప్రతిమకు పూజాభిషేకాలు నిర్వహిస్తాడు. భగవంతుడి పట్ల పూర్తి విశ్వాసంతో గోవింద దర్శనం చేసుకొని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసీమాలలు ధరించి యుద్ధానికి బయలుదేరతాడు. శత్రురాజులంతా గుమిగూడి పురంజయుడిని ఎదుర్కొన్నారు. దైవబలం కారణంగా పురంజయుడి ధాటికి తట్టుకోలేక శత్రురాజులు పారిపోతారు. అలా ఒక అనూహ్యమైన విజయాన్ని సాధించిన పురంజయుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళి దాన ధర్మాలు చేస్తూ ప్రజలనెంతో ప్రేమతో పరిపాలిస్తాడు. అంత్యకాలంలో శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ వైకుంఠానికి చేరుకుంటాడు. అగస్త్యమునీంద్ర హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రువుగా మారతాడు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణన్నట్లయితే సుఖం పొందగలడు. వారికి సాధ్యం కానిది ఉండదు. దీనిని నిష్ఠతో పరిశుద్ధులే విష్ణు భక్తులుగా, ధర్మవేత్తలుగా తెలుసుకోవలసి ఉంటుంది. విష్ణుభక్తి సంసార సాగరాన్ని తరింపజేస్తుంది. అంబరీషాది రాజర్షులు, మహర్షులు, నగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమగతిని పొందారు. శ్రీమన్నారాయణుడు భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలనిస్తాడు. హరిభక్తియున్న వారికి కార్తీక వ్రతమాచరించడం సులభం. శ్రాద్ధ సమయంలో కార్తీక వైభవాన్ని వినిపించిన వానికి పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Thank you.